అస్మద్గురుభ్యో నమః. పవిత్రమైన ఈ karthikamaasam లో భగవంతుడు ఎవరికి అత్యంత ప్రియుడో తెలుసుకుందాం. తర్వాత భగవంతుడు ఒక పేదవాడిని ఎలా అనుగ్రహించాడో ఒక కథ రూపంలో కూడా తెలుసుకుందాం. భగవంతుడికి అంటే ఈ విశ్వానికి ఇష్టాలు అయిష్టాలు అనేవి ఏవీ ఉండవు. ఇష్టము అంటే ఒకరిని ఎక్కువగా చూడటం, అయిష్టం అంటే ఇంకొకరిని తక్కువగా చూడటం. గాలి, వెలుతురు, నీరు, నిప్పు అందరికీ సమానంగానే ఉంది. అంటే భగవంతుడికి అందరిపైన సమదృష్టే ఉందని అర్థం. అయితే దీనికి ఉదాహరణగా గుర్రం జాషువా గారు రచించిన గబ్బిలం అనే పద్యం గురించి ఒక రెండు మాటలు చెప్పుకుందాం. ఆయన కవితలో గబ్బిలం గురించి అందమైన వర్ణన ఉంటుంది. శ్రీచందనం ఎంత పరిమళాన్ని ఇస్తుందో ఆ గబ్బిలం నుంచి వచ్చే వాసన కూడా అంత పరిమళభరితంగా ఉందని చెప్తారు. ఈయన గబ్బిలాన్ని ఎందుకు తీసుకున్నారంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి పక్షిని మనం ఆదరిస్తాం. రామచిలుక, నెమలి, హంస, పావురం ఇలా ఒకటేంటి అన్ని పక్షులను చూసి మనం మురిసిపోతాం. ఆఖరికి కాకిని కూడా పెద్దల కార్యక్రమాలప్పుడు పిలిచి భోజనం పెడతాం. కానీ ఈ గబ్బిలాన్ని చూస్తేనే అశుభం అని భావిస్తాం. అలాంటి ఈ గబ్బిలంతోటే గుర్రం జాషువా గారు కైలాసంలో ఉన్న పరమేశ్వరుడికి సందేశాన్ని పంపిమన్నారు. ఎక్కడో మన భారతదేశ పటంలో కింద ఉన్న తంజావూరు నుంచి పటంలో పైన ఉన్న కైలాసం వరకు పంపించారు. అంటే మధ్యలో నెల్లూరు, హంపి, గుంటూరు, విజయనగరం, ద్రాక్షారామం, బొబ్బిలి, ఒడిశా, బీహార్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ఢిల్లీ నుంచి కైలాసం. అంటే ఎక్కడో అట్టడుగున కుంగిపోయిన మనుషుల ఆలోచనలు నిచ్చెనలాగా ఎదిగి ఊర్ధ్వలోకాలకు చేరాలన్నదే ఆయన కోరిక. అయితే మనకి కలలో కనిపించినా కూడా అశుభం అనుకునే ఈ గబ్బిలాన్ని పరమేశ్వరుడు తన గర్భగుడిలో కూడా రాణిస్తాడు. ఎందుకంటే ఆయన ఉండేదే శ్మశానంలో. ప్రమదగణాలు, జంతువులు, ఇలా సమాజంలోంచి వెలివేసిన పక్షులు, జంతువులు అన్ని ఆయన సన్నిధికే చేరుతాయి. అంటే ఇవన్నీ బడుగు బలహీన వర్గాలకు చెందినవి అని ఆయన అర్థం. అయితే ఆయన ఉద్దేశము ఈ గబ్బిలం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పరమేశ్వరుడి చెవిలో సందేశాన్ని అందిస్తుంది అని ఆయన నమ్మకం. ఎందుకంటే గబ్బిలము తలకిందులుగా వేలాడుతుంది. ఆయన గబ్బిలానికి ఇంకో సందేశాన్ని కూడా ఇస్తారు. నువ్వు పరమేశ్వరుడి దగ్గరికి ప్రయాణించేటప్పుడు నీకు మధ్యలో కొన్ని పవిత్ర నదులు కనిపిస్తాయి. పెన్నా, కృష్ణ, గోదావరి, ఇంకా శివుడికి అత్యంత ప్రీతికరమైన గంగా. వీటన్నిట్లలో స్నానం చేసి వెళ్ళు. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక మనుషులు ఎవరైనా నిన్ను ఆపితే గంగలో గోదావరిలో మునిగొచ్చాను, నా పాపాలు నా మైల అంతా పోగొట్టుకున్నానని ధైర్యంగా చెప్పొచ్చు. ఎందుకంటే అంత కలుషితమైన మనుషుల పాపాలే పోగొట్టిన నదులు చిన్న పక్షివి, నీ పాపం పోగొట్టడం వాటికి ఏం పెద్ద శ్రమ కాదు. ఆ తర్వాత సరిగ్గా శివలింగం పైన తలకిందులుగా వేలాడినప్పుడు నీ నోరు సరిగ్గా పరమేశ్వరుడి చెవు దగ్గర అందేటట్టుగా పెట్టు. అప్పుడు ఆయనని ఇలా అడుగు, ఎంతో మంది అంటరాని వాళ్ళని, దళితులని, బలహీనులని హక్కున చేర్చుకున్న నీకు అంటరానితనం అంటలేదు. ఇంకా నువ్వు పూజింపబడుతున్నావు, కానీ మేమెప్పటికీ ఇలాగే మిగిలిపోయాం. మా జీవితాలకి ఉద్ధరింపు ఉందా లేదా అని స్వామిని అడుగు అని చెప్తారు. ఇలా ఆయన కవితలో గబ్బిలం యొక్క ప్రయాణాన్ని సౌత్ నుంచి నార్త్ వైపుగా, అంటే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఒక్కొక్క ప్రాంతంలో మన హెరిటేజ్ ని వర్ణిస్తూ గబ్బిలం యొక్క ప్రయాణాన్ని విజయవంతం చేస్తారు. ఇక కథలోకి వెళ్దామా? ఒక గ్రామంలో సాంబయ్య అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఊరు చివర ఒక పాత దేవాలయంలో విష్ణుమూర్తికి అర్చనలు పూజలు చేస్తూ ఉంటాడు. అదే దేవాలయానికి రోజు ఒక పేదవాడు వస్తూ ఉంటాడు. ఈ బ్రాహ్మణుడు చేసే పూజల్ని రోజు చూస్తూ ఉండేవాడు అనమాట. ఇది ఆ పేదవాడికి బాగా నచ్చి రోజు ఈ బ్రాహ్మణుడు వచ్చేలోపు గుడి ఆవరణ అంతా శుభ్రం చేసి పెడుతూ ఉండేవాడు. అప్పుడు ఈ బ్రాహ్మణుడికి సగం పని తగ్గి చాలా సంతోషించి భగవంతుడికి పెట్టే నివేదనలో ఇద్దరూ చెరిసగం తినేవారనమాట. అలా కొన్ని రోజులు అయ్యేసరికి ఈ బ్రాహ్మణుడికి తన దగ్గర చుట్టాలు ఎవరో చనిపోయారని ఒక వార్త అందుతుంది. అయితే రోజు భగవంతుడికి నివేదన కోసమని ఎవరినైనా తెలిసిన వాళ్ళని మాట్లాడదామని ప్రయత్నిస్తాడు. కానీ అంత ఊరు చివర అడవిలో దేవాలయానికి రావడానికి ఎవరు సాహసం చేయలేదు. ఎలా అని బాధపడుతూ ఉంటే అప్పుడు ఈ పేదవాడు, అంటే బ్రాహ్మణేతరుడు, ఇలా అంటాడు, అయ్యా నాకు మీలాగా పెద్ద పూజలేమి రావు, మా ఇంట్లో మా ఆడది వంటలు బాగా చేస్తుంది, నీకేం అభ్యంతరం లేదంటే మీ దేవుడికి రోజు నేను అన్నం పట్టుకొస్తానంటాడు. ఇక వేరే అవకాశం లేక ఆ బ్రాహ్మణుడు సరే అని ఒప్పుకుంటాడు. అయితే అప్పుడు ఈ పేదవాడు అంటాడు, స్వామికి ఎట్లా నైవేద్యం పెట్టాలో మీరు చెప్తే రోజు నేను అదే విధంగా పెడతానంటాడు. అప్పుడు బ్రాహ్మడికి అనిపిస్తుంది, పాపం వీడికి వేదాలు మంత్రాలు రావు, నిజంగా భక్తితో ఏ పేరుతో పిలిచినా ఆయన పలుకుతాడు కదా అని చెప్పి ఈ పేదవాడికి ఇలా చెప్తాడు, బుల్లి గద్దనెక్కిన నల్లనయ్య వచ్చి భోంచేసి పోవయ్యా అని పిలువు. అలా మూడు సార్లు పిలిచాక ఆయన వచ్చి భోజనం చేశాక అందులో మిగిలింది నువ్వు తినేసేయ్, ఇలా నేను వచ్చేదాకా చెయ్యి అని చెప్తాడు. అయితే అప్పుడు ఈ పేదవాడికి ఒక ఆలోచన వస్తుంది, ఓహో అందుక ఈ అయ్యగారు రోజు దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు తలుపులు మూసి పెడతాడు, స్వామి వచ్చి తింటాడనమాట, అందుకని ఆయన తలుపులేస్తాడా అని ఆలోచించుకొని అలాగే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు పొద్దున్నే ఈ పేదవాడు తన భార్యకు చెప్పగానే ఆవిడ సంతోషంతో పరవాన్నం వండుతుంది. అతను సంతోషంగా గుడికి తీసుకెళ్లి దేవుడి ముందుంచి తలుపులేసి బుల్లిగద్దనెక్కిన నల్లనయ్య వచ్చి భోంచేసి పోవయ్యా అని పిలుస్తాడు. అలా మూడు సార్లు పిలుస్తాడు. మిగిలిన భాగాన్ని రేపటి వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.